28 మంది ఎమ్మెల్యేలపై పెద్ద విరుపు. నియోజకవర్గాలపై శీతకన్ను. ప్రజలు, కార్యకర్తలకు దొరకరు. వీరిలో 8 మంది పూర్తిగా దూరం. ఎమ్మెల్యేల పనితీరుపై ముఖ్యమంత్రి సర్వే. రెడ్, ఆరెంజ్, గ్రీన్ జోన్లుగా విభజన. రెడ్ జోన్లో ముగ్గురు, ఆరెంజ్ జోన్లో ఇద్దరు మంత్రులు. స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభావం. పద్ధతి మార్చుకోవాలని సూచించిన రేవంత్ రెడ్డి. ప్రశ్నకు ప్రశ్నే జవాబు. ఏసీబీ అధికారుల ప్రశ్నలకు కేటీఆర్ కౌంటర్లు. ఫార్ములా ఈ కేసులో 6.5 గంటల విచారణ. మాజీ మంత్రికి పలు కోణాల్లో 50కి పైగా ప్రశ్నలు. రేసింగ్ అనుభవం లేని కంపెనీకి కాంట్రాక్టులు ఎలా ఇచ్చారు? టెండర్లు ఎందుకు పిలవలేదు? స్పాన్సర్లు తప్పుకుంటే చర్యలు తీసుకోలేదేం? కేబినెట్ అనుమతి లేకుండా నిర్ణయం ఎలా? కోడ్ ఉండగా నిధులు ఎలా ఇస్తారు? ఏసీబీ వాళ్ళు అడిగిందనమాట. హైదరాబాద్కు బ్రాండ్ ఇమేజ్ తెద్దామని కృషి చేస్తే ఈ రంధ్రాన్వేషణ ఏమిటి? నిధుల దుర్వినియోగం జరిగింది ఎక్కడ? బీఆర్ఎస్కు పేరొస్తుందనే సర్కారు రద్దు చేసింది. రేవంత్ రెడ్డిపై కేసు ఎందుకు పెట్టరు? కావాలంటే అరెస్ట్ చేసుకోండి అని వ్యాఖ్య. సంక్రాంతి తర్వాత మళ్ళీ కేటీఆర్కు విచారణ. రేవంత్ నీలా లుచ్చా పనులు చేయలే. రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలిపేందుకు పనిచేశాం. ఈ రేస్ కేసులో అడగడానికి ఏసీబీ వద్ద ఏమీ లేదు. నన్ను ప్రశ్నించేందుకు వారే ఇబ్బంది పడ్డారు కేటీఆర్ అంటున్నారు అనమాట. సుప్రీంకోర్టులో కేటీఆర్ చుక్కెదురు. పిటిషన్పై అత్యవసర విచారణకు నిరాకరణ. చంద్రబాబు ముందే మాటకు మాట. చంద్రబాబు ముందే మాటకు మాట. ఏపీ సీఎం ఎదుటే తీవ్రంగా వాదాడుతున్న టీటీడీ ఈవో చైర్మన్. ఈవో శ్యామలరావుపై ఫిర్యాదు చేసిన బీఆర్ నాయుడు తనకేమీ చెప్పడం లేదని ఆగ్రహం. చెప్పనిదేంటంటూ ఈవో ధ్వజం. సీఎం మంత్రుల మధ్య ఇద్దరి మధ్య రచ్చ. తొలుత మంత్రి అనగాని జోక్యం, ఆపై విరుచుకుపడ్డ చంద్రబాబు ఇదేం పద్ధతి, ఇద్దరు ఆపండి, సమన్వయంతో పనిచేయలేరా అంటూ ఇద్దరికి సీఎం హెచ్చరిక. ఇది ఆంధ్ర తిరుమలలో జరిగిన తొక్కిసలాట జరిగింది. భూభారతి గవర్నర్ ఆమోదం. ఇది ప్రజల భాగస్వామ్యంతో రూపొందించిన చట్టం. త్వరలోనే అమల్లోకి. ప్రజల మెరుగైన సేవలు పొంగులేటి చెప్తున్నారు. లాస్ ఏంజలీస్ కార్చిచ్చు నష్టం 5 లక్షల కోట్లు. వేలకాని వేలలో సినిమా ప్రదర్శన. 16 ఏళ్లలోపు పిల్లల పరిస్థితి ఏమిటి? 15 నిమిషాల వ్యవధిలో జనాన్ని ఎలా నియంత్రిస్తారు? గేమ్ చేంజర్పై పిటిషన్లు హైకోర్టు ప్రశ్నలు. నేడు విచారణ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే మంత్రిగా మీకు బాధ్యత లేదా? ప్రజాధనం ఎలా దుర్వినియోగంలో బాధ్యులెవరు? ప్రజాధన దుర్వినియోగంలో బాధ్యులెవరు? ఒప్పందానికి ముందే నిధులు ఎలా మళ్లించారు? ఎన్నికల కోడ్ను ఎందుకు ఉల్లంఘించారు? హెచ్ఎండిఏను ఎందుకు ప్రమోటర్గా చేర్చారు? ఆర్థిక శాఖకు చెప్పకుండా నిర్ణయం ఎలా తీసుకున్నారు? కేబినెట్ అనుమతి తీసుకోవాలని తెలియదా? ఆర్బీఐ అనుమతి గుర్తుకు రాలేదా? 7 గంటల పాటు సుదీర్ఘంగా విచారణ. 45 ప్రశ్నలు సంధించిన ఏసీబీ. కేటీఆర్ వాంగ్మూలం రికార్డు. తిరుపతి తొక్కిసలాట ఘటన, మృతుల కుటుంబాలకు పరిహారం 25 లక్షలు. ఇరువురి సస్పెన్షన్, ముగ్గురికి బదిలీ. డీఎస్పీ రమణకుమార్, గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డిల సస్పెన్షన్. ఎస్పీ సుబ్బారాయుడు, జేఈఓ గౌతమి, ముఖ్య భద్రతాధికారి శ్రీధర్లు బదిలీ. అధికారుల నిర్లక్ష్యంపై సీఎం చంద్రబాబు ఆగ్రహం. ఘటనపై న్యాయ విచారణ. క్షమించండి, తప్పు జరిగింది. అధికారులదే వైఫల్యం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. నిర్లక్ష్యం ప్రభుత్వానిదే. 50 లక్షల పరిహారం ఇవ్వండి జగన్. తొక్కిసలాట ఘటనలో కుట్ర కోణాన్ని పరిశీలిస్తున్నాం. హోంమంత్రి అనిత. భరోసా నిధులు రెడీ. సమాయత్తం చేసిన సర్కార్. ఆర్థిక శాఖ వద్ద రూపాయలు 10,000 కోట్లు రుణ సేకరణతో సన్నద్ధం. ఎప్పుడంటే అప్పుడు ఖాతాల్లోకి. ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకం రైతు భరోసాకు నిధులు సమకూర్పు పూర్తయింది. రైతు భరోసా నిధుల కోసం సర్కారు కసరత్తు ఫలించింది. ఈ పథకం కోసం రూపాయలు 6,000 కోట్లు అవసరమని ఆర్థిక శాఖ అంచనా మేరకు అంతకు కొంత ఎక్కువగా 10,000 కోట్లు సమకూర్చుకున్నది. ఈ పథకం అమలుకు పట్టదారు పాసు పుస్తకాలు ఉన్న మొత్తం రైతులు 70 లక్షలని రెవెన్యూ అధికారులు చెబుతున్నాయి. మిగిలిన 46 లక్షల కుటుంబాలకు భూమి లేనట్లే లెక్కగా కాగా వీరి రైతు కూలీలుగా పరిగణించి సాయం అందించేందుకు జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డును ప్రతిపాదికగా తీసుకోవాలని ప్రభుత్వం యోచిస్తుంది. రాష్ట్రంలో మొత్తం 53 లక్షల మందికి ఉపాధి హామీ గుర్తింపు కార్డులున్నట్టుగా ప్రాథమిక అంచనా. వీరికి రూపాయలు 6,000 చొప్పున నగదు బదిలీకి దాదాపు రూపాయలు 1,000 కోట్ల అవసరమని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. రైతులకు ప్రతి ఏటా 2 విడతలుగా 7,500 రూపాయలు 7,500 సాయం అందించి ఈ పథకం ప్రారంభానికి సర్వం సిద్ధమైంది.
తాజాగా కేబినెట్ ఆమోదం, సీఎం ప్రకటన నేపథ్యంలో రైతు భరోసా పథకానికి అవసరమైన నిధుల సమీకరణపై ఆర్థిక శాఖ దృష్టి పెట్టి రూపాయలు 10,000 కోట్లను ఇందుకు రెడీ చేసింది. ఈ సీజన్లో రైతు భరోసాకు కనీసం రూపాయలు 6,000 కోట్లు కావాలని అంచనా. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2024-25 రాష్ట్ర బడ్జెట్ రైతు భరోసా పథకానికి రూపాయలు 15,000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన నేపథ్యంలో నిధుల విడుదలకు సమస్యలు లేవు. కానీ ప్రస్తుతం ఆర్థిక సంక్లిష్ట పరిస్థితుల్లో ఒకేసారి రూపాయలు 6-7 వేల కోట్లు సమీకరించుకోవడం ఇబ్బందిగా మారిందని అంచనా వేస్తున్నారు. నమస్తే తెలంగాణ చూసుకున్నట్టయితే, తప్పు చేయలేదు, తల వంచేది లేదు, రేస్ రద్దుతోనే ప్రభుత్వానికి నష్టం, కేబినెట్ ఆమోదం లేకుండా రేస్ సీఎం రద్దు చేయలేదా? రద్దుకు కారణమైన ఆయనను ఈ కేసులో ఎందుకు చేర్చలేదు? ఫైల్ మూమెంట్పై సీఎస్కి మీరెందుకు నోటీసులు ఇవ్వలేదు? విధానపరమైన నిర్ణయానికి మంత్రి హోదాలో సంతకం చేశా. ఇందులో అరపైసా అవినీతి లేనప్పుడు ఎందుకోసం అక్రమ కేసు? ఎన్ని ప్రశ్నలైనా అడగండి, ఎప్పుడైనా పిలవండి, వస్తా, జవాబిస్తా. ఏసీబీ విచారణాధికారులు మాజీ మంత్రి కేటీఆర్ స్పష్టీకరణ. 7 గంటలు 82 ప్రశ్నలు సూటిగా సమాధానం ఇచ్చిన కేటీఆర్. ఆయనకు భయపడగట ఆయన ఇష్టం అన్నారు. ఇక మన మీదకి వచ్చినట్టయితే, ఆర్థిక నేరంగా అంగీకరిస్తున్నా, బిజినెస్ రూల్స్ ఎందుకు పాటించలేదు? రూపాయలు 55 కోట్లు విదేశీ కంపెనీకి ఇవ్వాలని మీరే చెప్పారా? ఆర్థిక శాఖ అనుమతి తీసుకోలేదు. 99వ సీజన్కు చెందిన రూపాయలు 700 కోట్ల లాభాల డిపాజిట్లు ఎక్కడ? మాజీ మంత్రి కేటీఆర్పై ఏసీబీ అధికారుల ప్రశ్నలు. సుమారు 7 గంటల పాటు కొనసాగిన విచారణ. కేటీఆర్కు సుప్రీంకోర్టులో నిరాశ. స్పాట్ విచారణకు అంగీకరించిన ధర్మాసనం 15న విచారిస్తామని వెల్లడి. భూభారతి గ్రీన్ సిగ్నల్. పంచాయతీ ఉద్యోగులకు నేరుగా వేతనాలు 92,351 మందికి గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లింపు. ప్రతి నెల ఖాతాల్లో జమ చేయాలని, జీపీలపై భారం తగ్గించాలని నిర్ణయం. ఉపాధి హామీ బిల్లులు విడుదల చేయండి, అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడులు ఆకర్షించేలా వరంగల్ విమానాశ్రయం ఆఫీసర్లతో సమీక్షలో సీఎం ముఖ్యమంత్రి గారు. నేడు కలెక్టర్లతో సీఎం సమావేశం దిశలో చూసినట్టయితే. ఇది ఈరోజు ఉన్నటువంటి వార్తా పేపర్ విషయాలు. మళ్ళీ రేపటి వార్తా పేపర్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భారత్, జై హింద్.